హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my channel Sri777vlogs. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పంచముఖ శివలింగాన్ని దర్శిద్దాం. ఈ పంచముఖ లింగానికి ఎలా వెళ్ళాలంటే మల్లమ్మ కన్నీరు ఎదురుగా ఒక సీసీ రోడ్డు వస్తుంది. ఆ సీసీ రోడ్డు వెంట కిందికి రాగానే ఆలయం కనబడుతుంది. ఆలయం పక్కనే యాంపీ థియేటర్ కూడా ఉంటుంది. ఈ వీడియో చూడగానే మీకు ఒక డౌట్ వస్తుంది, లింగానికి నాలుగు ముఖాలే ఉన్నాయి, పంచముఖ లింగం అంటున్నారేంది అని చెప్పి. లింగానికి చుట్టూ నాలుగు ముఖాలు ఉన్నప్పటికీ లింగం యొక్క పై భాగాన్ని కూడా ముఖం అని అర్థం చేసుకోవాలి. లింగం యొక్క పై భాగాన్ని ఊర్ధ్వముఖం అంటారు, అందువల్ల పంచముఖ లింగం అంటారు. ఈరోజు పంచముఖ లింగాన్ని మీకు చూపించడంతో పాటు నేను అభిషేకం చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పూలు, కొబ్బరికాయ, కుంకుమ, పసుపు, గంధం తెచ్చుకున్నాను. ఇప్పుడు పంచముఖ లింగాన్ని అభిషేకాన్ని తిలకించండి.